Indur news nine, మన జిల్లా మన వార్తలు.
ఎడపల్లి మండల కేంద్రంలోని శ్రీ మాధవి హైస్కూల్లో బతుకమ్మ సంబరాలు అంబరాన్ని అంటాయి. మహిళ ఉపాధ్యాయులు, విద్యార్థినిలు తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చారు. అనంతరం పాఠశాల ప్రాంగణంలో బతుకమ్మ ఆటలాడుతూ పాటలు పాడుతూ సందడి చేశారు. అనంతరం స్థానిక చెరువులో బతుకమ్మలను నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ సురేష్ గౌడ్, హెచ్ఎం మాధవి తదితరులు పాల్గొన్నారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో.
ఆ, తెలంగాణ అంటేనే బతుకమ్మ, బతుకమ్మ అంటేనే తెలంగాణ. మరి ఈ బతుకమ్మ పండుగను పూల జాతర అని కూడా అంటాము. మరి ఈ బతుకమ్మ పండుగ అనగానే పిల్లలందరికీ చాలా సంతోషంగా ఉంటుంది. మరి ప్రొద్దున లేవగానే రకరకాల పూలను సేకరించి చక్కగా ఆ సాంప్రదాయ దుస్తులతోటి పిల్లలందరూ చక్కగా బతుకమ్మను పేర్చుకొని రావడం జరిగింది. ఈ బతుకమ్మని రకరకాల పూలతోటి చక్కగా గునుగు, తంగేడు, బంతి, చామంతి, గుమ్మడి రకరకాల పూలతోటి చక్కగా అలంకరించడం జరుగుతుంది. మరి దీన్ని పూల జాతర అని కూడా అంటారండి.